Hi friends, welcome to Chaya Vlog. ఈరోజు వీడియోలో ఎప్పుడు చూసే బొబ్బట్లు కాకుండా రవ్వ బెల్లం కొబ్బరి బొబ్బట్లు ఎలా చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను చెప్పే ప్రాసెస్ ఫాలో అయితే బొబ్బట్లు అనేవి చాలా సాఫ్ట్గా లేయర్స్ లాగా మంచి టెక్స్చర్తో వస్తాయి. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక బౌల్లోకి 1 కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని సాఫ్ట్ ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి పిండిని అందులో నానబెట్టుకోవాలి. మినిమం ఒక 20 మినిట్స్ దాకా నానబెట్టుకోవాలి. ఇప్పుడు బొబ్బట్ల కోసం ఒక కడాయిలో 2 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి 1 కప్పు తరిగిన బెల్లంని యాడ్ చేసుకొని కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత అందులోకి 1 కప్పు రవ్వను యాడ్ చేసుకొని బాగా ఉడికించుకోవాలి. రవ్వ అంటే బాంబే రవ్వ అండి. తర్వాత ఇందులోకి కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకొని ఈ విధంగా అప్లై చేసుకోండి. తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న రవ్వను ఈ బౌల్లోకి తీసుకోండి. తీసుకొని ఈ విధంగా తీసుకొని చల్లార్చి పెట్టుకోండి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకొని ఈ విధంగా పైన అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పిండి అనేది 20 మినిట్స్ దాకా నానబెట్టడం వల్ల పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉంది. దీన్ని మళ్ళీ 3 నిమిషాల పాటు కలుపుకోవాలి. పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత సాఫ్ట్గా బొబ్బట్లు అనేవి వస్తాయి. ఇప్పుడు చిన్న పిండి ముద్దను తీసుకొని ఆ పిండి అనేది రవ్వ బాలు కంటే చిన్నగా ఉండాలి. పిండిని రౌండ్గా చేసి ఇలా కొంచెం స్ప్రెడ్ చేశాక రవ్వ బాల్ని స్ప్రెడ్గా చేసిన దానిపైన పెట్టి పిండి ముద్దతో కవర్ చేయాలి. ఇప్పుడు దీన్ని ఫ్లాట్గా చేత్తో థిన్గా చేసుకోవాలి.
పిండిని రౌండ్గా చేసి అప్లై చేసిన ఇలాంటి కవర్ పైన స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఫ్లాట్గా చేత్తో థిన్గా చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక ఒక స్పూన్ ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకున్న బొబ్బట్టును వేసి రెండు వైపులా ఆయిల్ని యాడ్ చేస్తూ ఎర్రగా కాల్చుకోవాలి. ఇదే విధంగా అన్ని బొబ్బట్లను చక్కగా కాల్చుకోవాలి. బొబ్బట్లు అనేవి చల్లారిన తర్వాత కూడా సాఫ్ట్గా ఉండాలంటే మాత్రం కాల్చిన బొబ్బట్లను ప్లేట్లో ఉంచనీయకుండా ఒక బాక్స్లో పెట్టి కవర్ చేసుకోవాలి.
ఈ బొబ్బట్లను మీరు ట్రై చేశాక ఎలా వచ్చాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
ఇంతేనండి, ఎంతో ఈజీ అయిన సాఫ్ట్ అండ్ టేస్టీ అయిన బెల్లం రవ్వ కొబ్బరి బొబ్బట్లు అనేవి మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.
రెడీ అయిపోయినాయి.
Thanks for watching.